బాలుని కొట్టబోయిన శృతిని చంప పగలగొట్టి సురేంద్రని మీనాకి క్షమాపణ చెప్పమన్న రవి. షాక్లో శోభ, ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే శృతి తన వేసుకున్న దండలో చైన్ వదిలేయడంతో ఆ చైన్ అయితే తీస్తూ ఉంటుంది. అప్పుడే గదిలోకి వచ్చిన సురేంద్ర అయితే అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. మీనా దండలో చైన్ ఇరుక్కుపోయింది, అది తీస్తున్నాను అని అంటూ ఉంటే, తీస్తున్నావా లేకపోతే తీసి దొంగతనం చెయ్యాలనుకుంటున్నావా అని సురేంద్ర అడిగేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇక షాక్ అయిపోతూ అప్పుడే ఇంకా ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక శోభాని పిలుస్తాడు సురేంద్ర. ఇక శోభ కూడా వచ్చి మీనాని దొంగ అని చెప్పి అవమానిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రభావతి, కామాక్షి ఇద్దరూ కూడా అక్కడికైతే వస్తారు. ఏంటి వదిన, ఇదేనా మీ కోడలు చేసే పని? చూసారా మా శృతి చైన్ని కొట్టేయాలని చూసింది అని అంటూ ఉంటుంది శోభ. ఇంత దొంగ బుద్ధి ఉన్న వాళ్ళని అసలు ఫంక్షన్కి ఎందుకు మీరు తీసుకువచ్చారు? ఎంత లేనోళ్ళైతే ఇలాంటి దొంగ బుద్ధుల చేసేది అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక వాళ్ళ మాటలకి మీనా తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలుని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటే ఇక బాలు అయితే ఏమైంది మీనా, చెప్పు మీనా ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో సురేంద్ర అక్కడికి వచ్చి మీ ఆవిడ దొంగ అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. అప్పుడే ఇక సత్యం వచ్చి బాలుని ఆపుతాడు. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. సత్యం అయితే అప్పుడే ప్రభావతి మీనా శృతి చైను కొట్టేయాలని చూసిందని వీళ్ళు అనుకుంటున్నారు అని ప్రభావతి అంటూ ఉంటే, మా కోడలు అలాంటిది కాదు అని అంటూ ఉంటాడు సత్యం. మీ కోడలు ఇలాంటి దొంగ అని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడు ఇక సత్యం అయితే, చూడమ్మా మా కోడలు చెప్పింది నిజమే, ఆ దండలో ఇరుక్కున్న చైన్ అయితే తీస్తూ ఉంటుంది తప్ప తను అస్సలు కూడా దొంగ కాదు, అలా తను చెయ్యాలని ఎప్పుడూ కూడా అనుకోదు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సురేంద్ర అయితే, ఏంటయ్యా నువ్వు చెప్పేది? అసలు నీ కొడుకు ఒక క్రిమినలు, నీ కోడలు ఒక దొంగ, ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక బాలు కోపాన్ని అలా అంచుకొని ఉంటాడు. ఇంతలో సురేంద్రని, నోరు మూస్తావా సురేంద్ర నువ్వు? అయినా మీరు ఫస్ట్ నుంచి మమ్మల్ని అమర్యాదగా చూస్తూనే ఉన్నారు, ఎవరొకరి చేత మమ్మల్ని అవమానపరుస్తూనే ఉన్నారు, కానీ ఓపికతో సహించాను. ఇంకోసారి నా కొడుకు కోడలి గురించి మాట్లాడావంటే మాత్రం నీకు మర్యాద దక్కదు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే సురేంద్ర అయితే, ఏంటయ్యా ఎవడికి కావాలి నీ బోడి మర్యాద? అయినా ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా అడుక్కు తినడం నయ్యం అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఇక సురేంద్ర అన్న మాటకి సత్యం బాలుని వదిలేస్తాడు. చాలా కోపం వచ్చేస్తుంది బాలుకి. అప్పుడే బాలు అయితే సురేంద్రని చంప పగలగొడతాడు. ఎంతమంది ఆపినా కూడా అస్సలు కూడా ఆగడు. అప్పుడే ఇక శృతి, రవి అయితే అక్కడికి వస్తారు. ఇక శృతి అయితే బాలుని వెనక్కి నెట్టి, ఆగు బాలు, ఎందుకు మా నాన్నని కొడుతున్నావు, ఎందుకు అలా రౌడీలాగా బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా జరిగింది తెలుసుకోకుండా మాట్లాడుకు డబ్బుడమ్మా, మీనా మీద వాళ్ళు దొంగ అని ముద్ర వేశారు అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఏం జరిగింది వదినా అని రవి అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా ఏడుస్తూ జరిగిందంతా కూడా చెప్పడంతో, మా వదిన అలాంటిది కాదు, ఏంటి శృతి నీకు కూడా తెలుసు కదా మా వదిన ఎలాంటిదో, అయినా మా వదిన మీద అలా ఎలా నింద వేస్తారు అని అడుగుతూ ఉంటాడు రవి అయితే. అప్పుడే శృతి అయితే, చూడు రవి, మీనా మీద దొంగ అని అనడం మాత్రం తప్పే, కానీ మా డాడీ పెద్దవాళ్ళు, వాళ్ళ తండ్రి స్థానంలో ఉన్నవాళ్ళు, అలాంటి మా డాడీని ఇంతమంది ముందు కొట్టి ఈ బాలు ఒక రౌడీలాగా ప్రవర్తించాడు. నువ్వు ఎలాంటి వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్ళావో నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. నీ చేతులారా నువ్వే వాళ్ళ ఇంటికి వెళ్ళి కోడలుగా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు అని అంటూ ఉంటే, ఆపయ్యా, ఫంక్షన్ దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాము అని రంగా అయితే అంటూ ఉంటాడు. రే రవి, మీ నాన్నని అవమానపరిచి బాలుని రెచ్చగొట్టి ఎలాగైనా సరే ఈ ఫంక్షన్లో గొడవ చేయాలని ఈ సురేంద్ర ప్లాన్ చేశాడు. ఈ సురేంద్ర తన ఫ్రెండ్తో మీ నాన్నని ఎంత అవమానించాడో తెలుసా అంటూ మొత్తం కూడా రంగా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. అప్పుడు ఇక అది విని శోభ అయితే, మీరు మా మీద ఉన్నవి లేనివి అన్నీ రవికి చెప్తున్నారేంటి అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఉన్నవి లేవిని కాదమ్మా, ఉన్నవే చెప్తున్నాము అని అంటూ ఉంటాడు రంగా. ఇంతలో ఇక ఏదైనా కొట్టడం మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ఈ సత్యంగాడింటికి కోడలైతే నీ బతికి ఇలాగే ఉంటుంది, వీడే ఒక దరిద్రుడు అంటూ మళ్ళీ తిడతాడు సురేంద్ర సత్యాన్ని. అప్పుడే ఇక బాలు అయితే వెంటనే ఇక మళ్ళీ సురేంద్రని కొట్టడానికైతే వెళ్తాడు. అలా కొట్టడానికి వెళ్ళినప్పుడు, ఈసారి నువ్వు మా డాడీ మీద చేయి చేసుకున్నావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని శృతి అయితే బాలుని కొట్టబోతుంది. అప్పుడే రవి అయితే శృతి చెయ్యి పట్టుకుంటాడు. మా అన్నయ్య మీద చెయ్యి వేశావంటే నీ చెంప పగిలిపోతుంది అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే అది విని శృతి అయితే, అంటే నువ్వు మీ అన్నయ్యకి సపోర్ట్ చేస్తున్నావా, ఈ రౌడీకి సపోర్ట్ చేస్తున్నావా అని అంటూ ఉంటుంది శృతి. ఇంకోసారి మా అన్నయ్యని రౌడీ అన్నావంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని రవి అయితే అంటూ ఉంటాడు. అయినా మా మమ్మీ డాడీ వాళ్ళ స్థాయిని దిగి వచ్చి ఈ ఫంక్షన్ జరిపించి మీ అందరినీ కూడా కలిసిపోవాలనుకున్నారు, కానీ మీరెందుకు కలుస్తారు అని అంటూ శృతి అయితే సత్యాన్ని కూడా అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే అలా అనేసరికి అప్పుడే రవి శృతి చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు ఏ విషయంలో అయినా సరే మాట్లాడు, మా నాన్నని కానీ మా కుటుంబం గురించి కానీ తప్పుగా ఒక్క మాట మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నేను నీ భర్తగా చెప్తున్నాను, మా మీనా వదిన మీద నింద వేసినందుకు మీ అమ్మని మీ నాన్న చేత మీనా వదినికి క్షమాపణ చెప్పించు అని అంటూ ఉంటాడు రవి అయితే. ఆ రోజు మౌనిక ఫంక్షన్లో ఆవిడ చేత నువ్వు తాలిబొట్టు తాడు తీసిందని ఎలాగైతే సారీ చెప్పించావో, మా వదిన మీద నింద వేసిందని ఈరోజు కూడా నువ్వు మీ అమ్మా నాన్న చేత మా వదినికి క్షమాపణ చెప్పించు. మా వదిన ఎలా కనపడుతుంది నీకు? వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు అందరికీ దూరంగానే కూర్చొని ఉంటున్నారు, ఎటువంటి గొడవలు జరగకూడదని. కానీ మీ నాన్న మాత్రం కడుపులో ఏదో స్వార్థాన్ని పెట్టుకొని ఈ ఫంక్షన్ జరిపించాడు. కేవలం నిన్ను నాకు దూరం చేయడానికి మాత్రమే వీళ్ళు ఈ ప్లాన్ వేశారని నాకు అర్థమవుతుంది అని రవి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే శృతి అయితే, అయినా నీలాంటి వాడితో నేను ఎలా కాపురం చేయను? నువ్వు మీ అమ్మ వాళ్ళకి సపోర్ట్ చేసి నన్ను దూరం పెడుతున్నావు, నీలాంటి వాడితో లైఫ్ లాంగ్ ఎలా బ్రతకాలి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రవి అయితే, నాతో లైఫ్ లాంగ్ ఉండకపోతే వెళ్ళిపో, ఇప్పుడే వదిలేసి నీ పుట్టింటికి వెళ్ళిపో అని రవి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు శృతికి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.